డంకా బజాయించి చెప్పినట్టుగా 80% దాకా మున్సిపాలిటీస్లను మేము కైవసం చేసుకుంటామన్నది
అక్షరాల నిజమైంది. 116 మున్సిపాలిటీస్లో 95 మున్సిపాలిటీస్ కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంది. కార్పొరేషన్స్లో కూడా గతంలో ఎన్నడూ లేని విధంగా అద్భుతమైన పర్ఫార్మెన్స్ను కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది. ఇన్ని స్థానాలు కాంగ్రెస్ పార్టీకి రావడానికి మూడు ప్రధానమైన కారణాలు. ఒకటి, ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారి పరిపాలనా విధానం, వారు తీసుకుంటున్న ఎజెండా, ముఖ్యంగా రైతులు, మహిళలు, అలాగే యూత్, వీళ్ళందరినీ మెప్పించే విధంగా వారు నిర్ణయాలు తీసుకుంటున్నారు. రెండవ ప్రధానమైన కారణం సామాజిక న్యాయం ఎజెండా. గతంలో ఏ ముఖ్యమంత్రి గారు కూడా ఎత్తుకోని అంశాన్ని రాహుల్ గాంధీ గారి డైరెక్షన్లో తెలంగాణ రాష్ట్రంలో సామాజిక న్యాయాన్ని రాజకీయ పరంగా, విద్యాపరంగా అమలు చేయాలన్న సంకల్పంతో గత 2 సంవత్సరాల నుంచి ఎడతెరగని పోరాటం చేస్తూ ఉన్నారు. న్యాయబద్ధంగా, చట్టపరంగా ఎటువంటి అవకాశాలు ఉన్నా వెతికి Kamareddy declaration 42% reservations backward క్లాసెస్కి ఇవ్వాలన్న దాంట్లో అన్ని రకాలుగా వ్యయ ప్రయాసాలకు ఓర్చి అన్ని ఆప్షన్స్ను కూడా ఎక్స్ప్లోర్ చేయడం, గల్లీ నుంచి ఢిల్లీ దాకా ఈ అంశాన్ని తీసుకుపోవడం, తెలంగాణలోని ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు ముఖ్యమంత్రి గారి చిత్తశుద్ధి, సిన్సియర్గా పనిచేస్తున్న విధానం నచ్చి ఏకపక్షంగా కాంగ్రెస్ పార్టీకి ఓట్లేసారు. అలాగే టికెట్ల కేటాయింపులో ఇచ్చిన మాట ప్రకారం 42% కాదు, దాదాపుగా 60% బ్యాక్వర్డ్ క్లాసెస్కు టికెట్లు ఇచ్చినాం. బీసీలు కావచ్చు, మున్సిపాలిటీలు కావచ్చు, కార్పొరేషన్లు కావచ్చు. మాకు స్పష్టమైన ఆదేశాలు ముఖ్యమంత్రి గారి నుంచి, పిసిసి అధ్యక్షుల వారి నుంచి వచ్చింది. జనరల్ స్థానాల్లో కూడా చట్టపరంగా మనకు 42% రాలేదు కాబట్టి ఎన్ని పోరాటాలు చేసినా బీజేపీ పార్టీ కుట్ర వల్ల, కేంద్రం కుట్ర వల్ల, ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ కపట ప్రేమ మనకు రాలేదు కాబట్టి ఖచ్చితంగా మనం మాట నెరవేర్చుకోవాలి. బీసీలకు 42% కంటే ఎక్కువ టికెట్లు ఇవ్వాలి, జనరల్ స్థానంలో కూడా ఇవ్వాలి అని చెప్పి మాకు ఆదేశాలు రావడం, దాన్ని క్షేత్రస్థాయి నాయకులు, ఎమ్మెల్యేలు కావచ్చు, డీసీసీ ప్రెసిడెంట్ కావచ్చు, మిగతా సీనియర్ నాయకులు కావచ్చు, తూచా తప్పకుండా అమలు చేసినాం కాబట్టి 60% పైన బ్యాక్వర్డ్ క్లాసెస్కు టికెట్లు ఇవ్వడం జరిగింది. మా మహబూబ్ నగర్లో కూడా కార్పొరేషన్గా రూపాంతరం చెందిన తర్వాత బీసీలకు టికెట్లు పెంచడమే కాకుండా గతంలో బీఆర్ఎస్ పార్టీ మిగతా పార్టీ ఇచ్చిన దానికంటే ఎక్కువ ఇస్తూ జనరల్ స్థానంలో ఎస్సీలకు ఎస్టీలకు కూడా మేము టికెట్లు ఇచ్చి గెలిపించుకున్నాం. 2 జనరల్ స్థానాలకు ఎస్టీ అభ్యర్థులు నిలబెట్టి, మంచి అభ్యర్థులను, ప్రజలు మెచ్చే అభ్యర్థులు నిలబెట్టి బ్రహ్మాండమైన మెజార్టీతోటి ఆ స్థానాలు గెలిపించుకున్నాం. దాంట్లో మైనారిటీలు కూడా అత్యధిక సంఖ్యలో ఉన్న స్థానాలు, అలాగే జనరల్ స్థానంలో ఒక ఎస్సీకి కూడా టికెట్ ఇచ్చి దాన్ని కూడా బ్రహ్మాండమైన మెజార్టీతో గెలిపించుకున్నాం. తూచా తప్పకుండా పార్టీ ఆదేశాలను పాటిస్తూ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆలోచన విధానం, రాహుల్ గాంధీ గారి ఆలోచన విధానాన్ని సోషల్ జస్టిస్ ఎజెండాగా మేము ఎన్నికలకు పోవడం, ప్రజలు మమ్మల్ని పరిపూర్ణంగా ఆశీర్వదించిండ్రు. ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ, బీసీ వర్గాలు కాంగ్రెస్ పార్టీని హక్కున చేర్చుకున్నాయి. దానికి నిదర్శనమే ఈ ఫలితాలు. అంతేకాకుండా మహబూబ్నగర్ కార్పొరేషన్కి సంబంధించి మేము 34 మంది అభ్యర్థులను గెలిపించుకున్న తర్వాత కార్పొరేషన్లో అన్ని పార్టీల వాళ్లకు కార్పొరేషన్ అయిన సందర్భంగా ముఖ్యమంత్రి గారికి గిఫ్ట్ ఇద్దాము, ఏకగ్రీవంగా మనము మేయర్ను, డిప్యూటీ మేయర్ను ఎన్నుకుందామంటే కార్పొరేటర్లు అందరూ కూడా పెద్ద మనసుతోటి అభివృద్ధి కావాలి మనకు, రాజకీయాలను పక్కన పెడదాం, ఎలక్షన్స్ వరకే రాజకీయాలు, దాని తర్వాత అభివృద్ధి కోసం పాటుపడదామని చెప్పి ఒక ఎగ్జాంపుల్గా మహబూబ్ నగర్ కార్పొరేషన్లో ఉన్న బీజేపీ, బీఆర్ఎస్, ఎంఐఎం కార్పొరేటర్లు, కాంగ్రెస్ కార్పొరేటర్లు, ఇండిపెండెంట్ కార్పొరేటర్లు అందరూ అభివృద్ధి కోసం స్వచ్ఛమైన రాజకీయాలు మనం చేయాలి, అందరూ కలిసిమెలిసి ఎవరి పార్టీ సిద్ధాంతం వాళ్ళు చెప్పుకోవాలి తప్ప దూషణల పర్వానికి మేము సిద్ధంగా లేమన్న గొప్ప మెసేజు, కలిసిమెలిసి అభివృద్ధిలో పాలు పంచుకోవాలన్న మెసేజు రేవంత్ రెడ్డి గారి స్వంత జిల్లా ఉమ్మడి జిల్లాలో ఉన్న ఒకే ఒక కార్పొరేషన్ మహబూబ్ నగర్ నుంచి మా మహబూబ్ నగర్ బిడ్డలు బ్రహ్మాండమైన సందేశాన్ని తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఇచ్చిండ్రు. ఒక మంచి పాజిటివ్ నాయకత్వం రాష్ట్రంలో కానీ జిల్లాలో కానీ ఉంటే రాజకీయం స్వచ్ఛంగా ఉంటుంది. ఇప్పుడు ఈ 10 సంవత్సరాలు గత ప్రభుత్వ పాలనలో ఉన్న బురద రాజకీయాలకు అతీతంగా ప్రజలు నిర్ణయం ఉంటుంది. అలాగే గెలిచిన రాజకీయ నాయకులు కూడా అలాగే స్వచ్ఛంగా ఉంటారన్న దానికి మా పాలమూరు కార్పొరేషన్ ఏకగ్రీవం కావడమే నిదర్శనం. దీన్ని మిగతా కార్పొరేషన్లో ఉన్న మిగతా కార్పొరేటర్లు, నాయకులు అభివృద్ధి ధ్యేయంగా కలిసిమెలిసి పనిచేయాలి అన్న ఒక మెసేజ్ మేము ఇవ్వగలిగినాం రాష్ట్ర వ్యాప్తంగా. అలాగే మీ ద్వారా కేటీఆర్ గారికి కూడా ఒక సూచన చేయదలుచుకున్నా. మీరు ఎన్ని ప్రగల్భాలు పలికినా, ఎన్ని తప్పుడు మాటలు చెప్పినా, సోషల్ మీడియాలో ఎన్ని అసత్యాలు ప్రచారం చేసినా ప్రజలు వాటిని నమ్మబోరు. మిమ్మల్ని బీఆర్ఎస్ పార్టీ నాయకుడిగా బీఆర్ఎస్ కార్యకర్తలు ఆమోదిస్తున్నారేమో కానీ ప్రతిపక్ష పార్టీలో ఉన్న మేజర్ నాయకుడిగా ప్రజలు మిమ్మల్ని అంగీకరించట్లేదు. ఈ వాస్తవాన్ని మీరు గ్రహించండి. కేసీఆర్కున్న స్థానం కేటీఆర్కు రాదు. కేసీఆర్నే ప్రజలు ఇప్పుడు విశ్వాసంలోకి తీసుకోవట్లే. ప్రతిపక్ష పాత్ర పోషించకుండా ఫామ్ హౌస్కే పరిమితమైన పార్టీకి ఎలక్షన్లలో రుజువు చేసిండ్రు. ఇప్పుడు మున్సిపల్ ఎలక్షన్లో కూడా ఇంకా పెద్ద ఎత్తున రుజువు చేసిండ్రు. కేటీఆర్ గారు ప్రతి ఎలక్షన్ ముందు గొప్పలు చెప్పుకున్నారు. జూబ్లీ హిల్స్ అప్పుడు మేము బ్రహ్మాండంగా గెలుస్తున్నామని చెప్పి ప్రెస్ మీట్ పెట్టి రిఫరెండం ఇది గవర్నమెంట్కు అని చెప్పిండు. 25,000 ఓట్ల మెజార్టీతోటి బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయింది. మళ్ళా దానికి కారణాలు వెతుక్కొని రకరకాల కారణాలు చెప్పి తప్పించుకునే ప్రయత్నం చేసి పంచాయతీ ఎలక్షన్లో కూడా మేమే గెలుస్తున్నాం, మేమే గెలుపు, కాంగ్రెస్ లేనే లేదు అని చెప్పి గొప్పలు చెప్తే దాదాపుగా 65% సీట్లు కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థులు గెలిచారు. గ్రామాల్లో కాదు పట్టణంలో నువ్వు తడాకా చూపిస్తాం, ఇప్పుడు మున్సిపాలిటీ ఎన్నికలు వచ్చినాయి కదా, ఇప్పుడు చూడు నా తడాకా అని చెప్పి చెప్పింది. ఏమైంది? అంతకంటే ఘోరంగా ప్రజలు బీఆర్ఎస్ పార్టీని తిరస్కరించారు. ఇక దాదాపు 80% మున్సిపాలిటీలు కాంగ్రెస్ పరమైనాయి అంటే మున్సిపాలిటీలో అర్బన్ ఓటర్లలో కేటీఆర్ హీరో అని చెప్పి ఇప్పటిదాకా చేస్తున్న ప్రచారం పటాపంచలైపోయింది. మొన్న హైదరాబాద్ జిహెచ్ఎంసీ పరిధిలో ఎమ్మెల్యే స్థానాలు కేవలం కేటీఆర్ వల్ల గెలిచినాయని చెప్పి ఏదైతే ఆయన ఇమేజ్ను పెంచే ప్రయత్నం సోషల్ మీడియా ద్వారా మిగతా ప్రసార మాధ్యమాల ద్వారా బీఆర్ఎస్ చేసిందో అవన్నీ నీటి బుడగలాగా పేలిపోయినాయి, గాలి బుడగలాగా పేలిపోయినాయి. కేటీఆర్కున్న గ్రామీణ ప్రాంత ప్రజలు ఆదరించలేదు, ఉప ఎన్నికల్లో అసెంబ్లీలో ఉన్న ప్రజలు ఆదరించలేదు. ఈరోజు మాదే పేటెంటు అర్బన్ డెవలప్మెంట్కి కానీ అర్బన్ ఓటర్స్ కానీ అనుకున్న మున్సిపల్ ఎలక్షన్లో కూడా ఇంకా దారుణమైన ఘోరమైన పరాజయం బీఆర్ఎస్ పార్టీ మూటగట్టుకుంది. కాబట్టి ఇప్పటికైనా గౌరవ బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ గారికి నేను సూచన ఇస్తా ఉన్నా, అన్నీ వదులుకొని ప్రతిపక్ష స్థానంలోకి రండి. ఇప్పుడు మేము అధికారంలో ఉన్నాం, మళ్ళీ అధికారంలోకి వస్తాము అన్న భ్రమలన్నింటినీ పక్కన పెట్టి ప్రజల పక్షాన ప్రజల కోసం పనిచేద్దామన్న ఆలోచన మీకు వచ్చి గ్రామంలో క్షేత్రస్థాయిలో ఉంటే అప్పుడు ప్రజలు మిమ్మల్ని ఆదరించే అవకాశం ఉంటుంది. ప్రతిపక్ష పాత్ర మీరు సమర్థవంతంగా పోషిస్తే తప్ప మీరు కలలు కంటున్న అధికారం మీకు ఎప్పటికీ కూడా రాదు. అధికారంలోకి రావాలంటే మొదలు ప్రతిపక్ష స్థానంలో మీరు గట్టిగా పనిచేయాల్సి వస్తుంది. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యిండు అంటే ప్రతిపక్ష స్థానంలో పోరాటాలు చేసిండు, ప్రజల సమస్యల మీద పోరాటం చేసిండు. దాని తర్వాత రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యిండ్రు అంటే అనేక ప్రజా సమస్యల మీద ప్రజల పక్షాన నిలబడి పోరాటం చేసిండ్రు, ఎడతెరిపి లేకుండా పోరాటం చేసిండ్రు. కాబట్టి ప్రతిపక్ష స్థానంలో వీళ్ళ పర్ఫార్మెన్స్ బాగుంది, వీళ్లకు మనం అధికారం ఇవ్వాలి అన్న నిర్ణయానికి తెలంగాణ ప్రజలు వచ్చిండ్రు. కాబట్టి ఈరోజు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి పీఠం మీద కూర్చున్నారు. మీరు అధికారంలో ఉన్నప్పుడు కేటీఆర్ గారు, బీఆర్ఎస్ నాయకులు ఏం వెలగబెట్టిండ్రో తెలుసు కాబట్టి ఎన్నికల్లో వాళ్ళను ఘోరంగా ఓడగొట్టిండ్రు, ప్రతిపక్ష స్థానంలో కూర్చోబెట్టిండ్రు. మరి ప్రతిపక్ష స్థానంలో మీరు చేసే పర్ఫార్మెన్స్ను బట్టే మీకు అధికారం వస్తుంది తప్ప మీరు ప్రెస్ మీట్లో చెప్పుకుంటేనో, గౌరవ ముఖ్యమంత్రి గారిని తులనాడితేనో, తిట్ల ప్రయోగం చేస్తేనో, ముఖ్యమంత్రి స్థానాన్ని అగౌరవపరిస్తేనో మీకు ఓట్లు రావు, మీకు అధికారం రాదు. మీరు క్షేత్రస్థాయిలోకి వెళ్ళి ప్రజా సమస్యల మీద ప్రభుత్వం యొక్క తప్పొప్పులను గుర్తించి మీరు ప్రజల పక్షాన ప్రతిపక్ష పాత్ర పోషిస్తే తప్ప మీకు ఓట్లు రావు, సీట్లు రావు. ఈ హెచ్చరిక చేసిన తెలంగాణ ప్రజలు గుణపాఠం చెప్పిన మిమ్మల్ని, మీకు దీన్ని మీకు అర్థమైతే, అర్థం చేసుకోగలిగే విజ్ఞత మీలో ఉంటే అప్పుడు మీరు నెక్స్ట్ అధికారంలోకి రావడానికి అర్హులైతారు తప్ప నెక్స్ట్ టైం ఈ వచ్చిన ప్రతిపక్ష హోదా కూడా మీకు ఖచ్చితంగా రాదు. అసెంబ్లీకి రారు, మీ నాయకుడు ఏడుంటాడో, ప్రజల గురించి మాట్లాడాడు, మీ ఇంట్లో కుటుంబ సభ్యుల కలహాలు, గొడవలు, క్యాడర్ను పట్టించుకోకపోవడం, అసలైన సమస్యలను పక్కన పెట్టడం, పనికిరాని చిల్లర సమస్యల మీద సోషల్ మీడియాలో యుద్ధం చేయడం, ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. కాబట్టే రూలింగ్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పనితీరు, ఎమ్మెల్యేల పనితీరును చూసి ఈరోజు బ్రహ్మాండమైన తీర్పును తెలంగాణలో అర్బన్ ఓటర్లు, మున్సిపాలిటీల్లో నివాసం ఉండే, కార్పొరేషన్లో నివాసం ఉండే అర్బన్ ఓటర్లు ఇచ్చిండ్రు. దానికి తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్క మున్సిపాలిటీ కార్పొరేషన్ ఓటర్కు హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం.
చాలా చోట్ల బీఆర్ఎస్కు కొన్ని వచ్చినాయి కూడా మీరేం ప్రజాస్వామ్య సంఘం బీఆర్ఎస్కి వచ్చినాయి కూడా క్రమంగా కాంగ్రెస్ ఖాతాలోకి వస్తుంది. ఈ ఉమ్మడి పాలమూరు జిల్లాలో ఆమందలను కూడా తెలియజేశారు.
హలో, ఇప్పుడు మీరు అందరు సీనియర్ పాత్రికేయులు, స్థానికంగా అక్కడ అనేక సమస్యలు ఉంటాయి. దాంట్లో అక్కడ ఇక్కడ కొంత సర్దుబాటు జరుగుతూ ఉంటాయి, ఏ పార్టీ అయినా ఎప్పుడు ఎలక్షన్స్ అయినా. అది ఏదో ఎక్సెప్షనల్ కేసులో అవుతాయి తప్ప జనరల్ కేసులలో అట్లా కావు. ఒక దగ్గర బీజేపీ వాళ్ళు బీఆర్ఎస్కు సపోర్ట్ చేసిండ్రు, ఇంకో దగ్గర ఇంకో పార్టీ. ఆ స్థానిక సమస్యలు అక్కడ ఉన్న నాయకులను బట్టి, వాళ్ళ ప్రవర్తనను బట్టి, వాటిని బట్టి లోకల్ అడ్జస్ట్మెంట్స్ అక్కడ ఇక్కడ జరుగుతాయి. స్వేచ్ఛగా వదిలేసినాం కాబట్టి, ప్రజాస్వామ్యం బతుకుతున్నది తెలంగాణలో కాబట్టి ఇటువంటివి జరుగుతూ ఉన్నాయి. అదే బీఆర్ఎస్ పాలనలో జరుగుతుండేనా? ఎవరైనా సాహసం చేస్తే తీసుకొని పోయి కేసులు పెట్టి లోపల నొక్కుతుండే. ఇంత స్వేచ్ఛగా అక్కడక్కడ పార్టీలు అధిగమించి ఎక్కడో దగ్గర 1% 2% స్థానాల్లో పార్టీలు జనరల్ స్టాండ్ కాకుండా లోకల్ పరిస్థితులను బట్టి భిన్నమైన స్టాండ్ తీసుకున్నారంటే ఇక్కడ కూడా మనం అది ప్రజాస్వామ్యానికి ఇస్తున్న గౌరవం. మేము ఎక్కడ ఎన్ఫోర్స్ చేయట్లేదు, పోలీసు కానీ ప్రయోగం చేయట్లేదు, బలప్రయోగం చేయట్లేదు, ఒత్తిళ్లు పెట్టట్లేదు. నిష్పక్షపాతంగా ఎన్నికలు జరిపినాం. ఈ మేయర్ చైర్మన్ ఎన్నికలు కూడా నిష్పక్షపాతంగా జరిగినాయి అనడానికి ఇది ఒక గొప్ప ఉదాహరణ అని చెప్పి చెప్తా ఉన్నా.
బీజేపీ గెలుస్తున్నది రెండే రెండు చోట్ల, ఒకటి కరీంనగర్, నారాయణపేట. ఈ రెండు చోట్ల కూడా బీఆర్ఎస్ బయట చేయడాన్ని ఎట్లా చూస్తారు?
ఇప్పుడు వాళ్ళు అక్కడ బాయ్కాట్ చేశారేమో లోకల్ పరిస్థితులను బట్టి. రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ బీజేపీ ఒకరికొకరు ఇచ్చిపుచ్చుకొని ఓట్ల మార్పిడి చేసుకున్న విషయం అందరికీ తెలుసు. దాని గురించి కూడా మనం సీరియస్గా ఆలోచించాలి. ఎక్కడో ఒక ప్రాంతంలో లోకల్ అడ్జస్ట్మెంట్స్ గురించి కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ బీజేపీ కార్యకర్తలు ఎట్లా పనిచేసిండ్రు, కాంగ్రెస్ పార్టీని ఓడగొట్టడానికి ఎట్లా లోపాయకారి ఒప్పందాలు చేసుకున్నారనేది స్పష్టంగా ప్రతి మున్సిపాలిటీలో కూడా జరిగిన విషయమే, అది మీకు కూడా తెలుసు.
పార్టీని ఉద్దేశించి కేటీఆర్ శిఖరం చులకన.
కంపేర్ చేసి వ్యాఖ్యానించారు.
కేసీఆర్ గారిని శిఖరం అని చెప్పి మేము అనుకున్నాం. 2014లో ముఖ్యమంత్రి అయిన తర్వాత శిఖరస్థాయి వ్యక్తి, మహోన్నతమైన వ్యక్తిత్వం ఉన్న వ్యక్తిగా మేమందరం కూడా భావించినాం, ప్రజలు భావించి ఓట్లేసిండ్రు. కానీ ఆయన శిఖరమా, పాతాళమా, మధ్యస్థమా, భూమి మీద ఉన్నాడా లేదా అనేది 2023 ఎన్నికల్లో ప్రజలు తేటతెల్లం చేసారు. ప్రజాస్వామ్యంలో ప్రజా మద్దతు ఉన్న వ్యక్తి శిఖరాగ్రాన కూర్చుంటాడు తప్ప ప్రజలు తిరస్కరించిన వ్యక్తి ఇంకా శిఖరం మీద కూర్చున్నారు అంటే వాళ్ళు భ్రమలో ఉన్నట్టు అర్థం. ప్రజలు శిఖరం మీద కూర్చుంటారు, వాళ్లకు నచ్చిన వ్యక్తిని తీసుకొచ్చి అధికార పీఠం మీద శిఖరాగ్రాన కూర్చోబెడతారు తప్ప రాజకీయ నాయకులు వాళ్ళంతా వాళ్ళు కొండలు గుట్టలు ఎవరెస్ట్ ఎక్కి మేము గొప్పోళ్ళం అనుకుంటే అది వాళ్ళకు రాజకీయ పరిజ్ఞానం లేనట్టు, వాళ్ళకు రాజకీయాల గురించి తెలియనట్టు, ప్రజల మనస్తత్వాన్ని వాళ్ళు బేరీజు వేయనట్టు. ఈరోజు మరి ముఖ్యమంత్రిగా గెలిచిన రేవంత్ రెడ్డి గారు కూడా శిఖరం మీదనే ఉన్నారు కదా. కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రానికి మొదటి ముఖ్యమంత్రి అయితే తెలంగాణ ఎజెండాతోటి తెలంగాణ తెచ్చినా అని చెప్పి ఆయన ముఖ్యమంత్రికి స్థానానికి పోయిండు. మరి ఆయన కంటే వయసులో చిన్న వ్యక్తి, అనుభవంలో చిన్న వ్యక్తి, కేవలం పోరాటాలతోటి ప్రజా సమస్యల కోసం ప్రజల పక్షాన నిలబడ్డాడు కాబట్టి అంతటి శిఖరాన్ని పాతాళానికి తొక్కి ఈరోజు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యిండు. మరి ఎవరు గొప్ప? వాళ్ళ తండ్రి గారు వారికి గొప్పే, పుత్రుడికి సంతోషం. మరి ప్రజలకు కూడా అంతే గొప్పగా ఆయన ఉంటే 38 సీట్లకు ఎందుకు పరిమితం చేస్తారు? పార్లమెంటు ఎన్నికల్లో 0 సీట్లకు ఎందుకు పరిమితం చేస్తారు? పార్లమెంట్ పంచాయతీ ఎన్నికల్లో 20% సీట్లకు ఎందుకు పరిమితం చేస్తారు? ఇప్పుడు మున్సిపాలిటీ ఎన్నికల్లో ఆ శాతం ఎంతో, 5%, 6% మీరే లెక్కలు చెప్పాలి. ఇటువంటి రిజల్ట్ వచ్చిన పార్టీకి అధ్యక్షుడిగా ఉన్న వ్యక్తి ఇంకా శిఖరం మీదనే కూర్చున్నాడు అంటే ఇక ఆయన జ్ఞానానికి లేదా అజ్ఞానానికి శతకోటి నమస్కారాలు.
ఆయన శిఖరం సరే, మీ ముఖ్యమంత్రి గారు కూడా నేనే రాజు నేనే మంత్రి.
తప్పేముంది? ఈరోజు అధికారంలో వారు ముఖ్యమంత్రి గారు అన్ని నిర్ణయాలు కూడా వారి ఆలోచన విధానం ప్రకారం తీసుకుంటారు. క్యాబినెట్లో కూడా ఫస్ట్ అమాంగ్ ఈక్వల్ ముఖ్యమంత్రి గారు కాబట్టి ఏ నిర్ణయాలు తీసుకుని ఆయన క్యాబినెట్లో ఒక భాగం, క్యాబినెట్ నిర్ణయాలన్నీ వారి పేరు మీద జరుగుతాయి, ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్ అన్నీ కూడా వారి పేరు మీద ఇష్యూ అవుతాయి. కాబట్టి గతంలో ప్రజాస్వామ్యం లేనప్పుడు రాజుగా ఉన్నారు, ఆ అధికారాలు ముఖ్యమంత్రి దగ్గర ఉంటాయి. ప్రజాస్వామ్యంలో ఉన్న ఇప్పుడు ఒక మంత్రిగా ప్రజాస్వామ్యబద్ధంగా వచ్చే అధికారాలు మంత్రిగా వారి దగ్గర ఉన్నాయి కాబట్టి వారు రెండింటినీ కలిపి ఇక్కడ నేనే రాజు నేనే మంత్రి అని చెప్పి సమన్వయం చేస్తున్నా అన్నట్టుగా భావం వచ్చేటట్టుగా చెప్పిండు.